తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరు జరుపుకునే పండగ ఇది. అలాంటిది సింగిల్గా జరుపుకుంటే ఎలా ఉంటుంది, ఆ మజా ఎలా వస్తుంది? అసలు మన ఊరు వాళ్ళతో, మన వాళ్ళతో, బంధుమిత్రులతో కోలాహలంగా అయితే ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుంటూ ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో చివరి వరకు చూడండి. సంక్రాంతి అంటే గుర్తొచ్చేది కోలాటం, గంగిరెద్దులు, హరిదాసులు, ముగ్గులు పోటీలు, ఆటపాటలు. ఈసారి అయితే మా గ్రామంలో కర్రసాము కూడా జరిగింది. అది కూడా అయితే చాలా బాగా జరిగింది. ఇవన్నీ అయితే హృదయాన్ని టచ్ చేసే విధంగా ఉంటాయి. మా గ్రామస్తులు కూడా అయితే చాలా మంచి కార్యక్రమాలు ఈసారి ముసలి వాళ్ళకైతే కర్రలు డిస్ట్రిబ్యూట్ చేశారు. చిన్నపిల్లల డ్యాన్సులతో, మహిళలు, పురుషులు గేమ్స్తో అయితే ఈ వీడియో చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా గ్రామంలో గత 7 సంవత్సరాలకైతే సంక్రాంతి సంబరాలు చేస్తున్నారు. కానీ నేను వెళ్ళను, పాల్గొన్ను, ఏదో దూరం నుంచి చూసి అలా వచ్చాను లాస్ట్ ఇయర్. కానీ ఈ ఇయర్ అయితే అనుకోకుండా వెళ్దాం అనుకున్నాను, ఫిక్స్ అయ్యాను. వెళ్ళి మేము కూడా అయితే పార్టిసిపేట్ చేసాము. ఇది భోగి రోజు మార్నింగ్ అయితే గుడిలో అందరికీ భోగి పళ్ళు అయితే పోశారు. ఈ క్లిప్స్ నేను కొందరి దగ్గర నుంచి సేకరించి మాత్రమే వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం నుంచి అయితే ముగ్గులు పోటీ పెట్టారు. ముగ్గులు పోటీలు అయిపోయిన తర్వాత చిన్నపిల్లలకు, మహిళలకు, పురుషులకు కూడా అయితే ఈసారి గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. ముందుగా చిన్నపిల్లలకి చైర్స్ ఆట, నెక్స్ట్ మహిళలకి చైర్స్ ఆట, ఆ తర్వాత పురుషులకు కూడా అయితే చైర్స్ ఆట పెట్టారు. ఈసారి కపుల్స్ గేమ్లో అయితే నేను మా హస్బెండ్ అయితే పార్టిసిపేట్ చేశాము. మా ఇద్దరికైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఏంటంటే ఇద్దరి మధ్యలో బెలూన్ పెట్టి ఇద్దరు కోఆర్డినేషన్తో నడుస్తూ ముందుకు వెళ్ళటం మాత్రమే. దానిలో మేమైతే ఫస్ట్ వచ్చాము. చైర్స్ ఆటలో మా హస్బెండ్ కూడా అయితే సెకండ్ ప్లేస్ వచ్చారు. ఈ రెండు గిఫ్ట్లు అయితే మాకు ఈ గేమ్ పార్టిసిపేట్ చేయటం వల్ల అయితే మాకు వచ్చాయి. ఇదంతా మా గ్రామంలో Helping Hands వారైతే ఈ కార్యక్రమాలన్నీ జరిగిస్తూ ఉంటారు. భోగిరోజు ఈవినింగే కరసం పిల్లలు వచ్చారు. వీళ్ళు దాదాపు 4:35 నుంచి అయితే స్టార్ట్ చేశారు. టైం ఎప్పుడైపోయిందో అస్సలు తెలియలేదు. ఈ బుడ్డు బుడ్డు పిల్లలు ఉంటే కర్రలతో చిటుకు చిటుకు భలే తిప్పుతున్నారు అటు ఇటు. చూడటానికి కూడా చాలా ముచ్చటేసింది. వీళ్ళైతే వచ్చి అంతసేపు పార్టిసిపేట్ చేసి వెళ్ళిన వాళ్ళకైతే మా Helping Hands వాళ్ళు చాలా మంచిగా పిల్లలందరికీ గిఫ్ట్ ఇచ్చారు. వాళ్ళ సార్కి అయితే లైట్గా ఒక చిన్న చిరు సత్కారం అయితే చేశారు. ఈ రిబ్బన్స్ కట్టిన స్టిక్ని అయితే వాళ్ళు తిప్పుతుంటే చూడటానికైతే రెండు కళ్ళు సరిపోలేదు. చాలా బాగా తిప్పారు. అసలు అందరికన్నా బుడ్డివాడైతే హైలైట్. ఈవినింగ్ టైం అప్పటికే 7 అలా అయిపోయింది. వెంటనే చిన్నపిల్లలతో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరిగినాయి. తర్వాత అయితే మా గ్రామంలో కొంతమంది మహిళలు కోలాటం వేశారు. ఆ రోజైతే అలా జరిగిపోయింది. నెక్స్ట్ రోజు సంక్రాంతి రోజు ఎర్లీ మార్నింగ్ అయితే కొద్దిగా కోడి పందాలు వేశారు గుడి ముందే. కొంతమంది జెంట్స్ వీళ్ళు అక్కడైతే వేసుకొచ్చారు. తర్వాత ఆఫ్టర్నూన్ 2:30, 3 నుంచి అయితే కబడ్డీ స్టార్ట్ చేశారు. జూనియర్స్ మరియు సీనియర్స్ రెండు కేటగిరీస్తో అయితే కబడ్డీ అయితే మ్యాచ్ జరిగించారు. దాదాపు ఈవినింగ్ 5 అయిపోయింది. ఈ మ్యాచ్ అయిపోయిన తర్వాత అయితే గర్ల్స్కి మరియు లేడీస్కి, చిన్నపిల్లలకి అందరికైతే గోని పట్టాలు వేసుకుని కప్పగంతలు అంటాం కదా, అవి చేశారు. తర్వాత లెమన్ అండ్ స్పూన్ ఆడిచ్చాం. బెలూన్స్ ఊదటం, గాలి తీయటం విత్ స్ట్రాతో, ఇలా చాలా రకాల గేమ్స్ అయితే అన్నీ కండక్ట్ చేసేసారు. అంతకుముందు అయితే 3 డేస్ 2 డేస్ కండక్ట్ చేసి థర్డ్ డే ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ అయితే చేసేవాళ్ళు. కానీ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ మాత్రమే భోగి రోజు, సంక్రాంతి రోజు ఈవెంట్స్ అన్నీ కండక్ట్ చేసి సంక్రాంతి రోజు ఈవినింగ్ మాత్రమే అయితే ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఈ కబడ్డీ పోటీ అయిన తర్వాత అన్ని ప్రోగ్రామ్స్ అయితే అప్పటికే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయారు. కానీ మహిళలు అయితే నెత్తి మీద కప్పు కింద పడితే తప్పు గేమ్ కూడా అయితే మహిళలు కూడా మా గ్రామంలో వాళ్ళందరూ చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. మ్యాక్సిమం వచ్చే వాళ్ళందరూ బయట ఊర్ల నుంచి ఉద్యోగాల నిమిత్తం బయటికి వెళ్ళిపోయి ఇలా సంక్రాంతి ఈవెంట్కి మాత్రమే వచ్చి ఫ్యామిలీతో కలిసి ఉంటూ టైం స్పెండ్ చేస్తూ ఊర్లో వాళ్ళతో పరిచయాలు పెంచుకుంటూ చాలా ఈ సంక్రాంతి ఈవెంట్ మా గ్రామంలో అయితే చాలా బాగా చేస్తారు. దీన్ని ఆదర్శంగా తీసుకుని పక్కన ఉన్న గ్రామాల్లో కూడా చాలామంది ముగ్గులు పోటీలు పెడతాం, చిన్న చిన్న ప్రోగ్రామ్స్ పెడతాం. ఇలా మా గ్రామాన్ని అయితే ఆదర్శంగా తీసుకుని అయితే కొంతమంది కూడా చేస్తున్నారు. ఈ ప్రోగ్రాంలో చేసేటప్పుడు గత సంవత్సరంలో రిటైర్మెంట్ అయిపోయిన పెద్దవాళ్ళకి, మరి గవర్నమెంట్ ఉద్యోగం సాధించిన వాళ్ళకి, ఏదో ఒక బిరుదులు కానీ అవార్డ్స్ కానీ పొందుకున్న వారందరికీ అయితే ఈ అకేషన్ని బేస్ చేసుకుని మా గ్రామంలో వారైతే చిరు సత్కాలంగా శాల్వా అండ్ మొమెంటోని అయితే బహుమతిగా అయితే ఇస్తున్నారు.
ఇంకా తదితర ఈ విధంగా సన్మానించిన వారికి అందరికైతే మాట్లాడే అవకాశం ఇచ్చారు. మినిమం 2 or 3 minutes మాత్రమే. వాళ్ళు కూడా చాలా తక్కువ సమయంలో మంచి స్పీచ్ ఇచ్చారు. అది కూడా కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే నేను యాడ్ చేశాను.
ఆ పేరెంట్స్ పిల్లలు ఇంటికి రాగానే మన పిల్లలు సక్రమంగా మరి బడిలో ఏమి నేర్చుకున్నారని ఒక తల్లి కూర్చోబెట్టి కానీ చక్కగా ఒక గంట కానీ చూడగలిగితే ఆ
చెప్తున్నాను. ఎందుకంటే ఈ సభాముఖంగా నన్ను ఇక్కడ తీసుకొచ్చేసి మీ అందరి ముందు కూడా ఒక సన్మానం చేసే విధంగా తీసుకొచ్చినందుకు తనకి thanks కూడా చెప్తున్నాను. అదేవిధంగా
గత సంవత్సర కాలంలో వచ్చిన ఒక అవార్డు కందుకూరి వీరేశలింగం అవార్డు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక మండలి నుంచి ఆయన విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మరి లుక్కా సోమేష్ గారి వల్ల మరొకసారి మన ఊరి పేరు అక్కడ వినిపించారు.
నాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు. ప్రతి సంవత్సరం నాకు సన్మానం ఏదో ఒక విధంగా చేస్తారు. ఈ విధంగా కందుకూరి అవార్డు వచ్చినందుకు చేసినందుకు Helping Hands వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
గత సంవత్సరంలో అయితే 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులందరికైతే ఫైల్స్, మొమెంటోని కూడా అయితే అందజేస్తారు. ఇంకా ఇవే కాకుండా ఏమైతే గేమ్స్ అయితే ఈవెంట్స్ కండక్ట్ చేశారో వాటిలో ఫస్ట్, సెకండ్ వచ్చిన వాళ్ళకి కూడా అయితే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేశారు. ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ముగ్గుల పోటీల్లో అయితే వాళ్ళు చిన్న చిన్న ఎంకరేజ్మెంట్గా గిఫ్ట్లు ఇవ్వటం అయితే జరిగింది. ఇదే కాదు, ఇంకా చివరిలో అయితే ఈ ప్రోగ్రాంకి అన్ని విధాలా సహకరించిన వారికి కూడా అయితే వాళ్ళు చిన్నగా వారి చిరు సత్కారంగా అయితే ఒక గిఫ్ట్ ఇచ్చి మరలా శాల్వా అనేది ప్రజెంటేషన్ అయితే చేయటం జరిగింది. దాంతోపాటుగా వచ్చినటువంటి ముఖ్య అతిథులు ఉన్నారు కదా, ఎవరైతే అతిథుల స్థానంలో ఉన్నారో వాళ్ళకు కూడా అయితే వాళ్ళు చిరు సత్కారం అయితే చేశారు. ఫైనల్గా అయితే ఎవరైతే జడ్జీలుగా కూడా వహించారో ముగ్గుల పోటీకి, కొన్ని ఈవెంట్స్కి వాళ్ళకి కూడా అయితే శాల్వా ఇచ్చారు. ఇంకా చివరిలో అయితే మా గ్రామంలో ముసలి వాళ్ళకి ఈసారి అందరికీ చేతికర్రలు ఇచ్చారు. ప్రతి ఇయర్ ఏదో ఒకటి ఇస్తారు, ఈ ఇయర్ అయితే చేతికర్రలు ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. ఎన్ని చేసినా వృద్ధులకి, వితంతువులకి సహాయం చేయటం అనేది చాలా గొప్ప విషయమేను.
గత సంవత్సరాల్లో అయితే చీరలు మరియు దుప్పట్లు అయితే పంపిణీ చేశారు. ఈ సంవత్సరం అయితే చేతికర్రలు పంపిణీ చేశారు. పంపిణీ అనంతరం అయితే ఈ కార్యక్రమాలు మొత్తాన్ని ముగించేశాము. ఈ విధంగా మా గ్రామంలో అయితే Helping Hands వారి ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. నచ్చితే like and subscribe to my channel. Please watch my remaining videos.